కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామ శివారులో వైఎస్ఆర్ కాలువని ఆనుకుని రహస్యంగా సారాబట్టి నిర్వహిస్తున్నట్టు రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావుకు వచ్చిన సమాచారం మేరకు తన సిబ్బందితో దాడులు నిర్వహించారు. శ్రీ హరిరాజు గారి ఆదేశాల మేరకు పత్తిపాడు సీఐ సూర్య అప్పారావు గారి ఆధ్వర్యంలో రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు తన సిబ్బందితో కలిసి సారాబట్టిపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో యాభై లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు.
తండ్రి పేరు నూకరాజు, రౌతులపూడికి చెందిన వ్యక్తి. ఈ వైఆర్సీ కాలనీ అనుకుని ఇల్లీగల్గా ఈ నాటు సారా అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈయన దగ్గర నుంచి సుమారు యాభై లీటర్లను స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి ఈ ఎవరైతే సారా తయారు చేసే వ్యక్తిని రేపు తుని మేజిస్ట్రేట్ ముందు రిమాండ్ నిమిత్తం హాజరు హాజరుపరచడం జరుగుతుంది. అందరికీ కూడా తెలియజేసిన మీడియా ద్వారా తెలియజేసే ఏమంటే, ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ సారా తయారీ కానీ, అమ్మకం కానీ, లేదా కలిగి ఉండడం కానీ, ఎటువంటి ఎటువంటి చర్యలకు పాల్పడినా ఖచ్చితంగా చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీడియా ద్వారా ఇటువంటి వాటికి అందరికీ కూడా దూరంగా ఉండాలని తెలియజేసుకుంటాం. Thank you.
Okay start.
ఖచ్చితంగా ఈ మీడియా సహకారం కూడా మాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మీకు కూడా కొంతవరకు ఇటువంటి సమాచారం గురించి తెలిసి ఉండొచ్చు. తెలిసినప్పుడు వెంటనే మాకు తెలియజేస్తే దాని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
Okay sir, thank sir. ఇక్కడ రౌతులపూడి ఈ ఏజెన్సీ ఏరియాలో మీకు ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లు అవి కూడా మీ రాకతో, అంటే మీరు అధికంగా ఎప్పటికప్పుడు మీరు ఆ, తనిఖీలు చేయడం వల్ల అవి నియంత్రించని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగానండి. నేను వచ్చిన తర్వాత సుమారు ఒక డెబ్బై వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసి వాళ్ళని కోర్టులో హాజరుపరచడం జరిగింది. వాళ్ళకి కోర్టు కూడా ఎవ్రీ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుకి టెన్ థౌసండ్ ఫైన్ కూడా విధించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మేము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్గా ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఇంపార్టెంట్ జంక్షన్లు అన్నింటిలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యన హెల్మెట్ డ్రైవ్ కూడా చేస్తున్నాం. హెల్మెట్ ఖచ్చితంగా అందరూ వేసుకోవాలి, లేదంటే హెల్మెట్ వేయలేని వారికి ఫైన్ కూడా విధించడం జరుగుతుంది. అలాగే ఈ మీరైతే అడిగింది ఏదైతే గంజాయి ఉందో అది కూడా మేము ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నాం. ఏజెన్సీ నుంచి వచ్చే దారులన్నింటిలో కూడా మాకు సమాచారం ఉంది. ఖచ్చితంగా అటువంటి ఏదైనా ఉంటే వాళ్ళని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే రౌతులపూడి నుంచి ఈ దా మార్గం మధ్య నుంచి అధిక రవాణాగా గంజాయి తరలిస్తున్నారని చెప్పేసి గత కొన్నేళ్ళుగా ఆ ఆరోపణలునే ఉన్నాయి. దానికి మీ సమాధానం ఏంటి సార్?
రీసెంట్గా మనం వన్ ఇయర్ అవుతుంది పోలీస్ స్టేషన్ పెట్టి. గతంలో ఈ స్టేషన్ ఏ స్టేషన్ పరిధిలో అయితే ఉన్నాయో ఆ స్టేషన్లో కూడా గంజాయి కేసులు నమోదు చేయడం జరిగింది. మన మనం కూడా వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఒక కేసు కూడా కట్టాం. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటే గ్యారంటీగా అటువంటిది ఉంటే కేసులు కడుతున్నాం. మేము కూడా ఇన్ఫర్మేషన్ ఇంకా డెవలప్ చేసి అటువంటి ఆ రవాణాను ఖచ్చితంగా అరికడతాం.
ఇక్కడ ఉన్న యువతకి అంటే బాగా బానిస అయ్యారని చెప్పేసి మేము విని ఉన్నాం పబ్లిక్ టాక్గా. దానికి మీరు ఇచ్చే హెచ్చరికలు ఏంటంటారు? మీ పోలీసు శాఖ ద్వారా మీరిచ్చే హెచ్చరికలు ఏంటి? తదుపరి కార్యక్రమాలు అలా వాళ్ళు అటువంటి వాటికి ఆ, పాల్పడితే వాళ్ళకి ఎటువంటి శిక్షలు విధించబడతాయి?
ఆ, ఈ ఖచ్చితంగా మేము అవేర్నెస్ క్యాంపులు అనేది విస్తృతంగా చేస్తున్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ప్రతిరోజు కూడా ఎవ్రీడే ఏదో ఒక స్కూల్లో కానీ ఏదో ఒక విలేజ్లో కానీ ఖచ్చితంగా నేను కావచ్చు, మా స్టాఫ్ వెళ్ళి ఈ గంజాయి కానీ ఈ సైబర్ దీని మీద అన్నిటి మీద కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. కొంతవరకు తగ్గింది. ఈ అవేర్నెస్ కల్పించిన తర్వాత కొంతవరకు తగ్గింది. ఇంకా ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా వాటి మీద మేము చర్య తీసుకుంటాం.
ఓకే సార్, అలాగే మీరు చిన్న.